స్కూల్
ప్రసాద్
ఓకే.
నిర్గమకాండము ఈ తొమ్మిదవ అధ్యాయంలో పంతొమ్మిదవ వాక్యంలో ఏమని రాయబడిందంటే, కాబట్టి నీవు ఇప్పుడు పంపి నీ పశువులను పొలములో పొలములలో నీకు కలిగినది యావత్తును త్వరగా భద్రము చేయుము. ఎందుకు భద్రం చేయాలంటే, ఇంటికి రప్పింపబడక పొలములో ఉండు ప్రతి మనుష్యుని మీద మీదను జంతువు మీదను వడగండ్లు కురియును, అప్పుడు అవి చచ్చునని చెప్పమనెను. ఈ వాక్యాన్ని దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకి ప్రకటించమని చెప్తున్నారు. ఇది ఒక ఉగ్రత, ఉగ్రత రాబోతుంది జనం మీదకి, ప్రజల మీదకి. ఆ ఉగ్రత నుంచి తప్పించుకోవాలంటే, తప్పించబడాలంటే మీరు పొలము నుండి వేరవ్వాలి. పొలంలో ఉన్న మీ సంపద, ఆస్తి ఏదైతే ఉన్నదో దాన్ని అంతటినీ తీసుకుని భద్రము చేసుకోవాలి, పొలంలో నుంచి బయటికి రావాలి అని ఇశ్రాయేలు ప్రజలకి చెప్పమని దేవుడు మోషే ద్వారా ఇక్కడ చెప్తున్నారు. అయితే ఇక్కడ ఒకవేళ రాకోకుండా పొలంలోనే ఉండిపోయారనుకో, అక్కడికి ఉగ్రత, వడగండ్లు రాబోతున్నాయి, శ్రమ రాబోతుంది. ఆ వడగండ్ల ద్వారా జనాన్ని నశింపచేస్తాను అని ప్రకటించమని అక్కడ పొలంలో ఉన్న ప్రతిదీ, విలువైనది ప్రతిదీ కూడా తీసుకుని సురక్షిత ప్రాంతానికి, అంటే దేవుని మందిరంలోనికి రమ్మని చెప్పేసి ఆయన అక్కడ ప్రకటించమని మోషే ద్వారా చెప్తున్నారు. అయితే వడగండ్లు, వడగండ్లు అంటే మీకు తెలుసు అందరికీ, మనకి అప్పుడప్పుడు చిన్న చిన్న ఐస్ ముక్కలు లాంటి వర్షం భూమి మీదకి పడతా ఉంటాయి. అవి కొన్నిసార్లు పెద్ద పెద్ద ఆ ముక్కలు కూడా భూమి మీద వడగండ్ల రూపంలో పడతాం. మనం వర్షాకాలం వచ్చిందంటే టీవీల్లోనూ పేపర్లో న్యూస్ల్లో చూస్తూ ఉంటాం, అక్కడ వడగండ్లు పడ్డాయి, ఇక్కడ వడగండ్లు పడ్డాయి, అక్కడ కార్లు డ్యామేజ్ అయినాయి, అవి డ్యామేజ్ అయినాయి అని చెప్పి చెప్పి చూస్తూ ఉంటాం. అయితే వడగండ్లు, భయంకరమైన వడగండ్లు పడతాయి. ఆ వడగండ్ల ద్వారా జనాలు నశించుతారు, మరణము వచ్చింది అని ఇక్కడ దేవుడు మోషే ద్వారా చెప్పమని చెప్తున్నారు. కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం, ఏంటంటే ఆశ్చర్యకరంగా వర్షం కురిసింది, ఆ వర్షంలో నుంచి చేపల వర్షం కురిసింది అని చెప్పి మనం వింటూ ఉంటాం. వడగండ్ల వర్షం కురిసింది, చేపల వర్షం. ఈ మధ్య అక్కడ రెండు మూడు సంవత్సరాల క్రితం ఏమో కృష్ణా జిల్లా ఏరియాలో ఎక్కడో చేపల వర్షం పడింది, చేపలు ఏరుకున్నారు ఊళ్ళో జనం అని చెప్పి విన్నాం. ఎందుకంటే చేపల రేట్లు బాగా పెరిగినాయి కాబట్టి మనకు కూడా కురిస్తే బాగుండేమో.
రెండు కేజీలు, మూడు కేజీలు.
ఆ వర్షం అది అట్లా ఎందుకు జరిగిద్దంటే సముద్రంలో కానీ చేపలు ఏదైనా ఉన్న చోట్ల ఆ సుడి లాంటిది ఏర్పడి ఆ ప్రెషర్కి అక్కడ ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని పైకి లాగేసుకునేది. ఆ తర్వాత ఆ అట్మాస్ఫియర్లో ఆ వర్షంగా కన్వర్ట్ అయ్యి అదే మళ్ళీ ఎక్కడైతే మేఘం ఉందో అక్కడ వర్షం రూపంలో భూమి మీదకి కురవటం చూస్తాం. అలాగే చేపలు కురిసినాయి అని చెప్పి చూస్తాం. అయితే కొన్నిసార్లు రోడ్ల మీద వెళ్ళేటప్పుడు ట్యాంకర్లు, ఆయిల్ ట్యాంకర్లు, పాల వ్యాన్లు పడిపోయి అని జనాలు వచ్చేసి ఎత్తుకుపోయారని చూస్తాం. అక్కడ ఆపదలో ఉన్న డ్రైవర్ని ఏమైపోయాడో పట్టించుకోరు, కానీ జనాలు ఏం చేస్తారంటే ఆయిల్ ఎత్తుకుపోయారని. ఇట్లాగే మొన్న ఎవరో చూశాను నేను న్యూస్లో, క్రూడ్ ఆయిల్ లారీ బోల్తా పడి పడిపోయిందంట. ఎవడో వచ్చి రెండు బకెట్లతో ఎత్తుకుపోతున్నాడంట. విలేకరు ఎవడో వచ్చి అడుగుతుంటే ఎందుకయ్యంటే రేపు మా బాబు పెళ్ళి ఉంది, ఆయిల్ పనికి వచ్చిందని ఎత్తుకెళ్తున్నాను అన్నాడంట. అట్లాగే అసలు మనం ఎందుకు చేస్తున్నాం ఏందనేది కూడా ఇది లేకోకుండా అట్లా వర్షం కానీ అట్లా కురిసినప్పుడు అది ఎంతవరకు ఉపయోగం. ఆపదలో ఉన్న ఆ డ్రైవర్ ఏమైపోయాడని పట్టించుకోవట్లేదు, కానీ మానవ జనము అక్కడ మనకి ఏమి ఉచితంగా అవుతుంది ఏంటనే దాని గురించే ఆలోచిస్తున్నారు. అయితే మోషే ద్వారా దేవుడు ఏం చెప్పాడంటే మనకి వడగండ్లు కురుస్తాయి భూమి మీద. ఆ వడగండ్లు అనే ఉగ్రత, అది ఒక శ్రమ. ఆ వడగండ్ల ద్వారా నశింప చేస్తాను. ఎవరైతే ఆ పొలము పొలము అనేది ఈ లోకానికి సాదృశ్యంగా చూసుకోవాలి. మన బైబిల్ గ్రంథంలో అనేక చోట్ల మనం యోహాను సువార్తలో కానీ ఆ తర్వాత విత్తు అనే ఉపమానంలో చూసినప్పుడు కానీ పొలం అనేది లోకముతో పోల్చడం చూసాం. కాబట్టి ఈ లోకము అనే పొలములో నుంచి మనం వేరవ్వాలి. వేరవ్వకపోతే అక్కడ మనం వడగండ్లు అనే ఉగ్రతకు గురవుతాము, నశించిపోతాము అనేది మనము గుర్తుపెట్టుకోవాలి. అయితే మోజెస్ ఏం చేశాడంటే ఫరో దగ్గరికి వెళ్ళి నా ప్రజలను విడిపించు, పంపించు అని చెప్పేసి అడిగినప్పుడు ఫరో దేవుడు ఎవరు అని మోషేని తృణీకరిస్తాడు, గర్వంగా మోషే మీద మాట్లాడతాడు. అయితే దేవుడు ఏం చేశాడు? ఊరుకుంటాడా? ఊరుకోడు. ఈయనకి ఎట్లా అయినా బుద్ధి చెప్పాలని చెప్పేసి దేవుడు, మనం అయితే మనుషులకి ఏదైనా ఎవరైనా మనకి ఏదన్నా మనం మాట్లాడాలనుకుంటే మాటల ద్వారా మనం మానవ సహజం నైజంతో మాటల ద్వారా మాట్లాడతాం. అయితే దేవుడు ఏం చేశాడంటే మాటల ద్వారా కాకుండా క్రియల ద్వారా ఫరోకి చూపించాడు. దేవుడు ఎవరు అనే దానికి ఆ ఫరో మాట్లాడాడు కదా, దానికోసం దేవుడు ఎవరు అనే దానికి పది తీర్పులు ఆ ఐగుప్తులోనికి దేవుడు ఉగ్రత రూపంలో రప్పించాడు. అయితే దేవుడు క్రియల ద్వారా ఆయనకి సమాధానం చెప్పాడు. ఉదాహరణకి మనం పోలీసులు ఉన్నారు. పోలీసులు అందరికీ తెలుసు కదా మనకి. పోలీసులు ఏం చేస్తారు? సహజంగా మనల్ని రక్షిస్తారు. రక్షక భటులు అంటారు. ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు మనిషిని రక్షించడానికి పోలీసులు. అదే బాగా తాగేసి పోలీసు ఎవడరా అది ఇది అని చెప్పి రోడ్ల మీద విచ్చలవిడిగా కేకలేశారనుకో, అదే పోలీసు వచ్చి లాఠీ ఇరిగిన దాకా బాస్తాడు. సేమ్ మనిషి, కానీ మనం ప్రవర్తించే ప్రవర్తనను బట్టి అక్కడ తీర్పు అనేది ఉండేది. అట్లాగే దేవుడు కూడా ఏం చేశాడంటే ఫరో గర్వానికి బుద్ధి చెప్పి లోకంలోనికి అనేక పది రకాల తీర్పులు వచ్చినాయి. నీటిని రక్తంగా మార్చాడు. నైలు నది మొత్తం రక్తం అయిపోయింది. ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి వాటర్ బొట్టు కూడా రక్తమయం అయిపోయింది. మనం చికెన్ షాప్కి వెళ్ళి చిన్న రక్తం చూస్తేనే మనం ఎంతో ఇదైపోతాం. అట్లాంటిది ప్రతిదీ నీళ్ళు అనేది మొత్తం కూడా రక్తం అయిపోయేటప్పటికి ఆ ప్రజలందరూ కూడా భయభ్రాంతులు అయిపోయారు. అప్పటికి కూడా ఈ ఫరో బుద్ధి రాల. తర్వాత ఏం చేశాడు? కప్పలను పంపించాడు. కప్పలు రోడ్డు మీద ఏదైనా వెళ్తుంటే మనం ఏదైనా టైర్ కింద ఏదైనా పడ్డా కానీ విపరీతమైన బ్యాడ్ స్మెల్, మనం అసలు ఆ నీచ వాసనలాగా వచ్చేసింది. అట్లాంటిది కప్పలను పంపించాడు. అయినా కానీ ఫరో బుద్ధి రాల. తర్వాత పేలు వచ్చినాయి, తర్వాత ఈగలు వచ్చినాయి, తర్వాత దద్దుర్లు వచ్చినాయి. ఆ ఆవు పిండి లాంటి పిండిని మోసే గాల్లోని చల్లగానే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరి మీద కూడా ఆ దద్దుర్లు లాంటి పొక్కులు లాంటివి వచ్చేసి ఆ రకంగా గాయపరిచాడు. అయినా కానీ ఇది రాల. తర్వాత ఈగలు వచ్చినాయి. ఈగల ద్వారా మామిడికాయల సీజన్ కాబట్టి ఇప్పుడు ఎక్కడ చూసినా, ఏ ఇంట్లో చూసినా, ఏ కొట్లో చూసినా కానీ విపరీతమైన ఈగలు మనం చూస్తా ఉన్నాం. అట్లాంటిది ఆ రోజుల్లో భయంకరమైన ఈగల ద్వారా దేవుడు ఆ ఐగుప్తులోనికి పంపించాడు. అయినా కానీ ఫరో మారలా. తర్వాత వడగండ్లు వచ్చినాయి, తర్వాత తెగుళ్ళు వచ్చినాయి, తర్వాత చీకటి, ఆఖరికి మరణం వచ్చింది. ఈ పది తీర్పుల ద్వారా దేవుడు ఎవరు, ఆయన యొక్క మహిమ, ఆయన యొక్క శక్తి ఎంతది అనేది ఆ ఐగుప్తు ఫరో రాజుకి ఆయన చూపించాడు, తన క్రియల ద్వారా చూపించాడు. అయితే మనం కూడా ఈ లోకంలో నమ్మాలి. ఏమని నమ్మాలంటే ఒక రోజు, ఒకానొక రోజు రాబోతుంది, ఆ రోజు ఉగ్రత తీర్పు అనేది లోకంలోనికి రాబోతుంది అనేది మనం కూడా నమ్మాలి. నమ్మి ఆ తీర్పు నుంచి ఏ విధంగా బయటపడాలి అనే దాని గురించి ఆలోచించాలి, జాగ్రత్త పడాలి ఫస్ట్ నుంచే. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి ఇచ్చిన అవకాశం. ఈ లోకంలో ఎంతోమంది ఇంకా దేవుని కోసం రక్షించబడిన వాళ్ళు ఉన్నారు. నేను మొన్న అటు వెళ్తే ఆ ప్రాంతంలో ఎక్కడ చూసినా ఒక పది ఇళ్ళు, ఇరవై ఇళ్ళు, ముప్పై ఇళ్ళు ఉంటాయి, ఒక చర్చి ఉంది.
The Christ church, Netanyahu అనేది ఒక చర్చి. ఈ రెండే ఉన్నాయి మొత్తం. అరకు, ఆ పాడేరు, ఈ ఏరియాలు మొత్తం ఎక్కడ చూసినా కానీ నార్త్ ఇండియానికి వెళ్తేనేమో అన్ని చెట్లు, గుళ్ళు, గోపురాలు, రాళ్ళు ఇవి కనిపిస్తాయి. ఈ ఏరియాకి వెళ్తే మాత్రం ఎక్కడ చూసినా కానీ సువార్త చర్చిలు మాత్రం విపరీతంగా కట్టబడ్డాయి. మన చర్చి అసలు ఎలాంటిది అక్కడ కనిపించలే నాకు. చాలా పెద్ద పెద్ద చర్చిలు కొండల మీద అట్లా కనపడ్డాయి. మరి వాళ్ళందరూ జనాలు అయితే తక్కువగా ఉన్నారు, చర్చిలు అయితే ఎక్కువగా ఉన్నాయి ఆ ప్రాంతాల్లో ఉన్నారు. అట్లాగే మనం కూడా ఏం చేయాలంటే దేవుని అవకాశం ఉన్నంత వరకే, ఉగ్రత ఎప్పుడు వచ్చిద్దో మనకు తెలియదు. ఫలానా ట్రైన్ ఎప్పుడు వచ్చిద్దంటే దానికి ఒక టైం ఉండుద్ది, ఫలానా బస్సు ఎప్పుడు వచ్చిద్దానికి దానికి ఒక టైం ఉండదు. కానీ దేవుడు పంపించే ఈ ఉగ్రత, ఈ ఉగ్రతలోనికి ఎప్పుడు పంపిస్తాడు అనే దానికి ఆయన ఒక కాలం అనేది నిర్ణయించాలి. అది ఇప్పుడైనా రావచ్చు, రేపైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. కాకపోతే మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎవరైతే సిద్ధపాటు కలిగి ఉంటారో వాళ్ళే ఆయన రాజ్యంలోనికి ఎత్తబడతారు అనేది మనం గ్రహించాలి. అయితే ఉగ్రత నుంచి మనం తప్పించబడాలంటే ఏం చేయాలంటే పొలము అనే లోకంలో నుంచి మనం వేరు చేయబడి బయటికి రావాలి. బయటికి వచ్చి ఏం చేయాలంటే దేవుని చెంతకి చేరాలి. ఆయన ఏం చేయమన్నాడు? అక్కడ బయట ఇంటికి ఇంటిలోనికి రప్పింపబడ అన్నాడు.
ఇంట్లోనికి తీసుకురా,
అంటే మనం ఏం చేయాలి? మన ఇల్లు ఏంటి? చర్చి, దేవుని మందిరం. ఈ మందిరంలోనికి ఎవరైతే లోకంలో నశించిపోతున్నారో, ఎవరైతే దేవుని తెలుసుకోకుండా ఉన్నారో, మారు మనసు రక్షణ లేక ఎవరైతే ఇంకా గర్వంగా తిరుగుతున్నారో, దేవుడు ఎవరు, ఇంకేముందిలే, ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి వింటున్నామని ఎవరైతే మాట్లాడుతున్నారో వారందరి కోసం దేవుడు ఇంకా ఓర్పు బట్టి సమయాన్ని ఇంకా ఇస్తున్నాడు. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకున్న వాళ్ళందరినీ మనం ఈ మందిరం అనే ఇంట్లోనికి వాళ్ళందరినీ ఆహ్వానించాలి. ఏమని రాయబడిందంటే లేఖనంలో, దేవుని నామం బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉండును అని రాయబడి ఉన్నది.
అందులో ప్రవేశించి సురక్షితముగా నివసించును.
అయితే నీతిమంతుడు ఎవరైతే దేవుని గురించి చెప్పంగానే విని మారు మనసు పొంది నిజమైన దేవుణ్ణి అంగీకరిస్తాడో అతడు సురక్షితంగా నివసిస్తాడు. పరుగెత్తి ఆయన దగ్గరికి, యేసు ప్రభు దగ్గరికి వచ్చి వచ్చినట్లయితే సురక్షితంగా నివసిస్తాడు. అయితే ఇప్పుడు మనం ఎక్కడున్నాం? లోకమనే పొలంలోనే ఉన్నామా ఇంకా, లేకపోతే ఆయన సురక్షితమైన రెక్కల చాటున ఆయన పాదాల దగ్గర ఉన్నామా అనేది మనము ఈ క్షణంలో ఒకసారి పరీక్షించుకోవాలి. ఎందుకంటే వడగండ్లు, ఉగ్రత రాబోతున్నది. ఆ ఉగ్రతకి తప్పించబడాలంటే మనం ఈ లోకంలో నుంచి వేరై లోకం నుంచి బయటికి రావాలి. మనం మన పాత రోత పాపపు జీవితం మొత్తాన్ని కూడా విడిచిపెట్టాలి. అక్కడ ఉన్న వాటి అన్నిటినీ విడిచిపెట్టాలి విడిచిపెట్టాలి.
అయితే తాగుబోతులు, తిండిబోతులు, మొన్న ఎవడో రైల్వే స్టేషన్లో వైజాగ్లో ఉంటే వాడు వచ్చి రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కడానికి వచ్చాడో ఏమో తెలియదు కానీ బ్రాందీ షాప్ ఏడుంది ఏడని అడుగుతున్నాడు రైల్వే స్టేషన్లో.
కోమాలో ఉండి.
అట్లాగూ తాగుబోతులు వీళ్ళందరూ కూడా దేవుని రాజ్యానికి ప్రవేశించరు. కాబట్టి తాగుబోతులు, తిండిబోతులు, సిగరెట్ కాల్చేవాళ్ళు హైదరాబాదు అక్కడ మెట్రోపాలిటన్ సిటీలో ఫారిన్ కంట్రీస్ కల్చర్ అలవాటయ్యి ఆడవాళ్ళు కూడా సిగరెట్లు కాల్చేవాళ్ళు. ఒకరిదొకళ్ళు లాక్కుని హైటెక్ సిటీకి అట్లా వెళ్ళినప్పుడు చూసేవాళ్ళం మేము ఇంటర్వ్యూస్ అట్లా వెళ్ళినప్పుడు. అయితే ఒక సిగరెట్ కాలిస్తే మనిషికి పది నిమిషాలు ఆయుష్ అనేది తగ్గిపోతుందంట. అది వాళ్ళకి తెలియట్లేదు. అటువంటి దుర్వ్యసనాల నుంచి మనం బయటికి రావాలి. ఆ దుర్వ్యసనాల నుంచి, ఆ దుర్వ్యసనాలు అనే ఈ పొలంలో, ఈ లోకంలో దాని నుంచి ప్రత్యేకింపబడి బయటికి రావాలి. అప్పుడు మాత్రమే మనం ఆయన ఉగ్రత నుంచి మనం తప్పించబడతాం. మొట్టమొదటి ఏం చేయాలంటే హృదయాన్ని జ్ఞానంతో నింపుకోవాలి. ఈ అలవాట్లన్నింటినీ విడిచిపెట్టి హృదయాన్ని జ్ఞానంతో నింపుకోవాలి. తర్వాత ఉగ్రత నుంచి తప్పించబడాలంటే, వడగండ్లు నుంచి తప్పించబడాలంటే మనం ఏం చేయాలంటే యేసయ్య నామంలోనికి రావాలి. యేసయ్య మందిరానికి, యేసయ్య పాదాల చెంతకి వచ్చి ఆయనలో శక్తి ఉన్నది, ఆయనలో స్వాతంత్రం ఉన్నది, ఆయనలో స్వస్థత ఉంది. ప్రతిదానికి యేసు ప్రభు చేయలేనిది ఏది కూడా ఈ భూమి మీద లేదు. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి ఆయనలో ఉన్న శక్తిని గ్రహించి ఆయన దగ్గరికి మనం రాగల రావాలి. తర్వాత ఈ లోకంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ చర్చిలోని మందిరంలోనికి సువార్తను అందించి వాళ్ళందరినీ కూడా సమకూర్చి వాళ్ళను కూడా ఉగ్రత నుంచి రక్షించాలి. అది మొదటి మాట. రెండవదిగా సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై మూడవ వాక్యంలో ఏమని రాయబడిందంటే, ఒకసారి చదవండమ్మా. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై మూడవ వచనం.
నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును.
నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును.
కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము.
కాబట్టి చాలు. అన్నిటికంటే ముఖ్యంగా ఏం చేయాలంటే మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి. ఈ లోకం అనే పాపంలోనికి వాటిలోనికి మనం వెళ్ళకోకుండా ఉండాలంటే మన హృదయమే మెయిన్. మన హృదయంలో నుంచి జీవజల నదులు పారతాయి. అట్లా పారాలి అంటే మనం ఏం చేయాలంటే మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి అనేది మనం చూడ బైబిల్ ఏం చెబుతుందంటే హృదయము మోసకరము, అది ఘోరమైన వ్యాధి గలది అని రాయబడి ఉన్నది. హృదయాన్ని బాగు చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే
యేసుక్రీస్తే.
యేసు క్రీస్తు ప్రభువారు. మనం చూస్తూ ఉంటాం, ఈ నగరం నుంచి అక్కడ ఇక్కడ పాత సామాన్లు బాగు చేస్తాం, మిక్సీలు బాగు చేస్తాం, గ్యాస్ స్టవ్లు బాగు చేస్తాం, సోఫా సెట్లు బాగు చేస్తాం అని వచ్చేవాళ్ళు ఉన్నారు. కానీ హృదయాన్ని బాగు చేస్తామని వచ్చేవాళ్ళు ఎవరు కూడా నేను వినలా. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఏదో వాళ్ళకి ఏదో మన దగ్గరికి వచ్చారు కాబట్టి వాళ్ళకి తెలిసినంత దీంట్లో స్టంట్లు వేయటము అవి ఇవి ఏదో చేస్తారు. కానీ కంప్లీట్గా అది మచ్చ మచ్చగానే ఉండిద్ది. కంప్లీట్గా బాగు చేసేది ఎవరంటే యేసు ప్రభు వారు మాత్రమే.
యేసుక్రీస్తు.
అలా హృదయాన్ని భద్రంగా కాపాడుకోగలిగితే మన హృదయంలో పాపము అనేది తీసివేయబడి జీవజల నదులు అనే వాక్యం ద్వారా మనం అభిషేకించబడతాం. అప్పుడు మన హృదయం అనేది పవిత్రంగా ఉంటుంది. ఈ హృదయానికి కాడికి వచ్చేటప్పటికి ఈసీజీలు తీస్తూ ఉంటారు. హృదయం ఈ ఈసీజీలో ఏం తెలిసిందంటే ఆ బ్లడ్ ప్రెషర్ ఎట్లా ఉంది, ఆ రక్తనాళాలు లోకి బ్లడ్ వెళ్ళినప్పుడు ఎలా ఉన్నాయి, అంత క్లియర్గా ఉందా లేదా అనేది మాత్రమే తెలిసిద్ది. అంతేగాని హృదయంలో మనిషి ఆలోచించే ఆలోచనలన్నీ దానిలో వచ్చినాయి అనుకో, ఎవరో కూడా ఈసీజీని తీయించుకోరు. అట్లాగే మన నసల పైన ఏదైనా డిస్ప్లే పెట్టారనుకో, ఎలన్ మస్క్ లాంటి వాడు ఎవడన్నా తీసుకొచ్చి మన హృదయంలో ఏం ఆలోచిస్తున్నాం అవన్నీ మొత్తం డిస్ప్లే అయ్యేటట్టు ఇంకేమన్నా ఉందా అసలు హృదయంలో? అందుకని హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి అనేది ఈరోజు నేను చెప్పాలనుకున్నాను. అట్లా కాపాడుకోగలిగితే మన హృదయంలో నుంచి జీవజల నదులు ధారలు ప్రవహింప చేయబడతాయి. తర్వాత యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం. అక్కడ సమరయ స్త్రీ గురించి రాయబడి ఉంటుంది. నాలుగో అధ్యాయం ఐదో వచనం నుంచి చదివితే ఉండిద్ది. సమరయ స్త్రీ దగ్గరికి యేసు ప్రభు వారు వెళ్ళారు. ఎందుకు వెళ్ళారంటే ఆ సమరయ స్త్రీ పేరు పొటీనా అని చెప్తారు. బైబిల్లో అయితే రాయబడలేదు, కానీ కొంతమంది బైబిల్ స్కాలర్స్ పొటీనా అని చెప్తారు. అయితే అక్కడ జరిగిన సన్నివేశం ఏంటంటే ఆమె పాపంలో ఉన్నది. యేసు ప్రభు వారు సమరయ ప్రాంతంలోనికి ఎప్పుడు వెళ్ళ, ఆ సమరయ ప్రాంతంలో నుంచి వెళ్ళాల్సి వచ్చినప్పుడు అక్కడ యాకోబు బావి అనే ఆ ఊర్లో, సమరయ ప్రాంతంలో సుఖార్ అనే ఊరు ఉండిద్ది. ఆ ఊర్లోనికి ఆ బావి దగ్గరికి వెళ్ళి ఆ ఊర్లో బావి దగ్గర కూర్చుంటాడు. అప్పుడు మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలు అయింది. అప్పుడు ఆ సమరయ స్త్రీ అనే ఆమె మంచినీళ్ళు తెచ్చుకోవటానికి ఆ బావి దగ్గరికి వచ్చింది. సహజంగా మనం ఇళ్లలో ఎవరైనా కానీ మంచినీళ్ళు తెచ్చుకుంటే పొద్దున్నేనో లేకపోతే సాయంత్రమో తెచ్చుకుంటాం. ఈ సమరయ స్త్రీ మాత్రం <laughs> పన్నెండు గంటలకు వచ్చింది.
ఉం? ఎందుకంటే ఆమెను చూసి అందరూ హేళన చేస్తారు, ఆమె యొక్క స్థితిని బట్టి అందరూ హేళన చేస్తారు అని చెప్పేసి ఒంటరిగా ఎవరూ లేని టైంలో సమరయ స్త్రీ వచ్చింది. ఆ సమయాన్ని, ఆ టయాన్ని దేవుడు చూసి యేసు ప్రభు వారు ఆమెని మార్చాలి అనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి కూర్చున్నారు. ఆయనకి దాహమై నీళ్లు కావాలనుకుంటే ద్రాక్షారసాన్ని, ఆ, మా నీళ్లను ద్రాక్షారసంగా మార్చిన ఆయనకి నీళ్లు తెచ్చుకోవటం పెద్ద ఇది కాదు. రొట్టెల్ని ఐదు వేల మందికి ఏడు వేల మందికి పంచిపెట్టిన ఆయనకి వాటర్ కావాలంటే పెద్ద విషయం ఏం కాదు. కానీ ఆమె యొక్క స్థితిని మార్చాలి అనే ఉద్దేశంతో ప్రభువారు అక్కడికి వెళ్ళి కూర్చున్నప్పుడు ఆ సమరయ స్త్రీ యొక్క జీవితం మొత్తం చెప్పాడు ఆయన. ఆ సన్నివేశం అంతా చాలా టైం పట్టిద్ది కాబట్టి నేను క్లుప్తంగా చెప్తున్నాను. అయితే ఆ సమరయ స్త్రీ ఆయన మాటలు విని ఆశ్చర్యపడి తన తెచ్చుకున్న కుండ అక్కడే వదిలిపెట్టేసి ఆ ఊర్లోనికి వెళ్ళి ఆ ఊరు ప్రజలందరికీ, ఇదిగో నేను చేసినవి నేను చూసినవి అన్నీ కూడా నాకు చెప్పిన వాడు క్రీస్తు కాడా అని ఆయన చూడటానికి రమ్మని చెప్పి ఊరి జనాన్ని అందరినీ తీసుకొచ్చింది. అక్కడ ఆయన చూసి వాళ్ళందరూ కూడా ఆ సమరయ ప్రాంతంలో ఉన్న సుఖారు అనే గ్రామం అంతా కూడా సమరయ స్త్రీని బట్టి రక్షించబడింది. అక్కడ ఆమె ఏం చేసింది? ఆ పాపపు కుండ, పాత క్రొత్త జీవితాన్ని మొత్తం వదిలిపెట్టేసి యేసు ప్రభు పాదాల దగ్గరికి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఆమె జీవితం మారింది. ఆమె హృదయము పవిత్రపరచబడింది. ఆమె నిత్య జీవానికి వారసురాలుగా ప్రకటించబడింది. అయితే మనం కూడా మన హృదయాలను పరిశీలించుకోవాలి. తర్వాత యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో దేవుడు ఎందుకు వచ్చారంటే ఈ చెడిపోయిన పడిపోయిన పాపపు జీవితంలో ఉన్న మనుషులందరినీ దేవుడు రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు అని అక్కడ యోహాను సువార్తలో రాయబడి ఉండదు. కాబట్టి ఆయన రక్షించడానికి వచ్చాడు కానీ శిక్షించడానికి ఈ లోకానికి రాలేదు. కాబట్టి ఇంకా ఎవరైనా కానీ రక్షించబడకపోకుండా ఉన్నా వారందరూ కూడా రక్షించబడాలి. ఎప్పుడు ఉగ్రత వచ్చిద్దో తెలీదు. ఎన్ని రోజులు ప్రయాసపడి ఉగ్రత పాలవటానికి దేవుడు మనల్ని ఇక్కడికి పిలవలేదు. ఆయన రక్షించబడాలి అనే ప్రణాళికతోనే మనం అందరినీ ఇక్కడికి పిలిచాడు. కాబట్టి మనమందరం కూడా వడగండ్లు అనే ఉగ్రత నుంచి మనందరం రక్షించబడాలి అంటే ఆయన లోని ఆయన పొలము అనే దానిలో నుంచి ప్రత్యేకించబడి వేరై బయటకు రావాలి. బయటకు వచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తుని ద్వారా మారు మనసు రక్షణ పొందాలి. తర్వాత హృదయాన్ని భద్రపరుచుకోవాలి. భద్రపరుచుకుంటే హృదయంలో జీవజల ధారలు ప్రవహిస్తాయి. ఈ రకంగా దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.